హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఏం చేస్తున్నారు అందరూ? భోంచేశారా? మేమైతే ఇంకా తినలేదు. మాదైతే ఈరోజు సొరకాయ పప్పు. బయట లైటింగ్ ఉంది, అందుకే చూస్తున్నా. ఏంటి అటు ఇటు చూస్తుంది అనుకుంటున్నారా? బయట అంతా లైటింగ్ ఉందండి. పక్కన కళ్యాణ మండపం మ్యారేజ్ జరుగుతున్నట్టుంది. లైటింగ్ అయితే సూపర్ సూపర్ ఉంది లైటింగ్. అదే చూస్తున్నా, మీకు కూడా చూపిస్తాను. తనివి తీరా నేను చూశాక కళ్ళతో మీకు కూడా చూపిస్తా. వస్తున్నా నాన్న. సరే, అవును ఆపేసి. మా పింకీ, మీరు కూడా చూడండి అబ్బా లైటింగ్ ఎంత బాగుందో. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, మనసే మూగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. గాలి ఏం లేదు బయట ఈరోజు, చల్లగానే లేదు వాతావరణం. మధ్యాహ్నం కూడా ఉమ్మదంగా ఉంది, వెచ్చగా.
బయట అస్సలు లేదండి గాలి కొంచెం కూడా. మా ఆయన అయితే ఈ రోజంతా కింద పని చేస్తానే ఉన్నాడు. అయితే మధ్యాహ్నానికి ఇంకా నాకు కోపం వస్తుందని ఇంకా అంటే ఆపకుండా కిందే ఉంటున్నాడు, ఏదో ఒకటి పని చేసుకుంటూ. మా కోపాన్ని కూడా కంట్రోల్ చేస్తాడండి, ముందుగానే రియాక్ట్ అవుతాడు. ఇంకా మధ్యాహ్నం వచ్చి కాస్త పలకరించుకొని మా ముగ్గురిని మా మొహాల్లో నవ్వు చూసి మళ్ళీ స్నానం చేసి వెళ్ళిపోయారు. పనులు ఉంటాయి కదా, నేనేం వాళ్ళ మా ఆయన గారి పనులకు అస్సలు అడ్డుపడనండి. పని అయిపోయాకే వస్తాడులే తనే అని చెప్పి వదిలేస్తా. మన పనులు ఎట్లా అవ్వాలో వాళ్ళ పనులు అవ్వాలి కదా. మధ్యలో మమ్మల్ని ఒకరిని కూల్ చేస్తాడులేండి, చేయకపోతే మేము ఊరుకోము. మేము ముగ్గురం, నేను మా పింకీ తేజు, ఫ్రీగా వదిలేస్తాం. ఒకానొక టైంలో మాత్రం ఏంటి మమ్మల్ని పట్టించుకోలేదు అని మేము ఎక్కడ కోప్పడతామా అని ముందుగానే పలకరిస్తాడనమాట. ఒక్కోసారి పనిలో పడితే అసలు పట్టించుకోడు. అదన్నమాట సంగతి. మళ్ళీ ఒకసారి లైటింగ్ చూస్తారా? లోపల మా పింకీ వెయిటింగ్ నా కోసం. అంటే టీవీ మ్యూట్లో పెట్టిందిలేండి, సీరియల్స్ చూస్తుందన్నమాట. మా పింకీ సీరియల్స్ చూసిద్దండి. నేనే చిన్నగా బొమ్మల అలవాటు తగ్గించేశాను, కార్టూన్స్ చూడడం. కార్టూన్స్ ఎక్కువ చూసేదనమాట. ఇంకా మనము చూడాలి కదా టీవీ, ఇంకా కార్టూన్స్ అలవాటు తగ్గిద్దాంలే అని చెప్పి ఇంకేమైనా చూడన్నా సీరియల్స్ చూస్తుంది. సరేలే చూసే వాళ్ళని ఎందుకు, పాపం దానికి ఇష్టంగా చూస్తుంది సీరియల్స్. నా కోసమే వెయిట్ చేస్తుంది. టీవీ సౌండు తగ్గించింది. అది మాకు హాలులో నుంచి బయట పంచలో వరకు పెద్ద సౌండే వస్తుందండి టీవీ మాత్రం, ఎంత చిన్నది పెట్టినా. ఇంకా నా కోసమే పాపం టీవీ మ్యూట్లో పెట్టింది. వెళ్ళాలి లోపలికి. కూలర్ కూడా ఆఫ్ చేసింది. కూలర్ కూడా నిన్న లాంగ్ వీడియోలో అండి, సగం వీడియో వరకు నేను ఆలోచించలేదు. కూలర్ సౌండ్ బొయ్యని వస్తానే ఉంది లాంగ్ వీడియో మొత్తం, సగం బడ చూసుకోలేదు నేను కూడా. తర్వాత మధ్యలో గుర్తొచ్చి, సగం వీడియోలో మధ్యలో గుర్తొచ్చి చెప్పాను, అప్పుడు ఆపిందనమాట. ఇప్పుడైతే ఇద్దండి వచ్చి తొంగి చూసి వెళ్ళింది. మమ్మీ టీవీ ఆఫ్ చేశాను, కూలర్ కూడా ఆఫ్ చేశాను మమ్మీ అని చెప్పి పోతుంది. ఒకసారి లైటింగ్ మళ్ళీ చూద్దామా?
అప్పుడప్పుడు ఫేస్బుక్లో నాకు లైక్ కూడా కొడుతుంటారు, మరి ఎవరో తెలియదు కానీ. ఈ బచ్చల బాలయ్య కళ్యాణ మండపం అన్నమాట ఇది. ఈ కళ్యాణ మండపం వాళ్ళు నాకు లైక్ కూడా కొడుతుంటారు అప్పుడప్పుడు నా వీడియోస్కి. బాగుంది కదా భోజనాలు తినే దగ్గర డెకరేషన్. కానీ లైక్ కొట్టేది ఎవరో అయితే నాకు ఇప్పటి వరకు తెలియదండి. అప్పుడప్పుడు కొడుతుంటారు ఫేస్బుక్లో. దేంట్లో కొడుతున్నారో తెలియదు కదా, ఫేస్బుక్లో కొడుతున్నారు అనమాట అప్పుడప్పుడు. ఎవరో అయితే తెలియదండి నాకు. ఏంద్రా? మాకు మెట్ల దగ్గరే ఉంది ఈ భోజనాలు తినేది. డెకరేషన్ అయితే బాగుందండి, సూపర్గా ఉంది కదా. ఇదండి మా గేట్ దగ్గరే కనిపిస్తూ ఉంటుంది లైటింగ్. వీడియో ఏంటోనండి మధ్యలో గబుక్కన కట్ అయిపోతుంది, మనం నొక్కకుండానే కట్ అయ్యిద్ది, మరి ఎందుకో ఏంటో. మా తేజు ఎందుకో కిందకి వెళ్ళాడు. దేనికి వెళ్ళాడు తేజు? పాపం నా కోసం మా పింకీ టీవీ ఆఫ్ చేసింది, మ్యూట్లో పెట్టింది, కూలర్ ఆఫ్ చేసింది, పాపం చెమట గారుతుంది. మధ్యాహ్నం సొరకాయ పప్పు అయితే చేశానండి. ఇంకా వేడి చేసుకోవాలి కొంచెం పప్పు. ఇంకా ఎల్లుండి నుంచి స్కూల్ ఉందిగా, రేపు సండే.
మా ఆయన పొద్దున్నే పాలు తెచ్చారులేండి. ఈరోజు టీ ఇంట్లోనే పెట్టుకున్నా, యాలుక అల్లం వేసి. ఎంతైనా బయట టీ, కాఫీ ఇలాంటివి డైలీ తినడము, తాగడము, బయట స్నాక్స్ కానీ మంచిది కాదండి. అన్నం అయితే వండేసాను. మా పింకీ వాళ్ళకి పప్పులోకి ఆమ్లెట్, చిప్స్ కావాలన్నమాట. కాసేపు ఆగి అవి కూడా చేసుకుంటే తినేయొచ్చు. ప్రస్తుతానికైతే సీరియల్ వస్తుంది. ఏం సీరియల్ అబ్బా? సీరియల్ అయితే వస్తుంది. నిండు మనసులు సీరియల్ అయితే వస్తుందండి. మ్యూట్లో ఉంది. చెమట అయితే పోస్తుంది. కూలర్ వేసుకోవాలి వీడియో కోసం అని చెప్పి మా పింకీ ఆఫ్ చేసిందనమాట. మరి చెమట గారిద్ది కదా. ఇద్దండి, బయట లైటింగ్ వేశారు కదా, మాకు ఇంట్లో వరకు ఎలా పడుతుందో చూడండి లైటింగ్. నైట్ 12 వరకేమో 11 వరకు ఉంచుతున్నారండి లైటింగ్. ఇంకా మాకు అది ఫోకస్ పడతానే ఉంటుంది లైటింగ్. ఇక ఈరోజు అయితే బెడ్షీట్స్ అన్నీ మార్చేసాము. అన్నీ వాషింగ్ మిషన్లో ఉన్నాయి. మర్చిపోయానండి ఆరేయడము. వాషింగ్ మిషన్లో ఉన్నాయి, ఉతికాను అనమాట దుప్పట్లన్నీ. ఇప్పుడు వీడియో తీసుకుంటూ చెప్తుంటే గుర్తొచ్చింది, వాషింగ్ మిషన్లోనే ఉన్నాయి దుప్పట్లు. ఆరేయాలి, ఇప్పుడు ఆరేయాలి. ఈ టైంలో ఆరేయకూడదు కదా, ఇంకా రేపొద్దునే. వాషింగ్ మిషన్లోవే కదా, స్మెల్ ఏం రావులేండి, బాగానే ఉంటాయి. రేపైతే ఎండ వస్తుందిగా, తొందరగా ఆరిపోతాయి. ఇక ఈరోజు అయితే మార్చేసుకున్నా, చిరాగ్గా అనిపించింది. దుప్పట్లు దుమ్ము దుమ్ముగా ఉన్నా విసుగ్గా ఉంటుందండి, ఇంకా చిరాగ్గా ఉందని మార్చేసాము. ఓకే అండి, మేమైతే కూలర్ వేసుకోవాలి, చెమట పోస్తుంది. టీవీ సీరియల్స్ చూడాలి. నిండు మనసులు, నిండు మనసులు వస్తుందన్నమాట, చూడాలి. ఓకేనా? బాయ్ అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Please support me. Dinner చేయండి, హెల్తీగా ఉండండి. బాయ్.